ప్రతి మనిషికి ఏదో ఒక సమయంలో వారి దగ్గర ఉన్న దానికన్నా ఎక్కువ డబ్బు అవసరమవుతుంది. మరి అటువంటి సందర్భాలలో ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఈ అప్పుల బాధలు ప్రతి మనిషికి ఉంటాయి. అసలు అప్పు లేని వాడు మనిషే కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా అప్పు అనే బాధ అందరినీ పీడిస్తూనే ఉంటుంది. అయితే ఆ అప్పు అనేది కొంత మేరకు ఉంటే మితిమీరినంత వరకు పర్వాలేదు. కానీ మితిమీరిన అప్పులు చేశారంటే తరువాత ఎన్నో కష్టాలను అనుభవించవలసి వస్తుంది. అప్పుల గురించి భయపడుతూ ఉంటే అంతకంటే నరకమైన జీవితం మరి ఒకటి ఉండదు. మరి అటువంటి అప్పుల బాధలతో ఎవరైనా సరే సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే ఈరోజు మనం చెప్పుకోబోయే చిన్న ప్రక్రియను పాటించండి. ఈ ప్రక్రియను భక్తి శ్రద్ధలతో ఆచరించారంటే ఒక్క వారం రోజులలోపు మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ అప్పుల బాధలన్నీ పోయి ఎంతో ధనం మీ సొంతమవుతుంది. మంగళవార నియమాన్ని చాలామంది పాటిస్తూ ఉంటారు. మంగళవారం వెనుక ఉన్న విశిష్టత ఏమిటంటే మంగళవారానికి అధిపతి అంగారకుడు. అంగారకుడు రుణాలకు అంటే మనం అప్పులు చేసి బాధపడుతున్నడానికి కారకుడు. అలాగే అంగారకునికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. కనుక ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఉన్నారో వారు మంగళవారం శుభ్రంగా తలారా స్నానం చేసి అంగారకుడికి ప్రీతిని కలిగించే ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. అదేవిధంగా కుంకుమ బొట్టును పెట్టుకుని ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకొని పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం చేయటం వలన అంగారకుడి అనుగ్రహంతో మీకు ఉండే శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కూడా లభించి సంతానం లేని వారికి చక్కటి పిల్లలు సంతానం కలుగుతారు. అన్నానికి వస్త్రానికి ఎటువంటి లోటు ఉండదు. మీ పిల్లలు తప్పుడు మార్గంలోనికి వెళ్లకుండా బుద్ధిగా ఉండేందుకు కూడా అంగారకుడు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి అంగారకుడి ముందు దీపం వెలిగించటం వలన, సండ్ర చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వలన కూడా అంగారకుడి అనుగ్రహం కలిగి మీ సమస్యలన్నీ పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మంగళవార నియమాలను పాటించి మీ సమస్యలన్నిటినీ తొలగించుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.